హాయ్ హలో అండి. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎల్లిపాయ కారం అండి. ఇవాళ ఇంట్లో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. అలాగే మన ఛానల్లో అన్ని రకాల రెసిపీస్ ఉండాలి కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లోకి నేను ముందుగా గుండు మినపప్పు మరియు కందిపప్పు రెండు మాత్రమే తీసుకుంటున్నానండి. శనగపప్పు నేను వాడట్లేదండి, ఎందుకంటే ఆపరేషన్ అయిన వాళ్ళు శనగపప్పు తినకూడదు కాబట్టి నేను వేయట్లేదండి. ఇప్పుడు ఇందులో ఓన్లీ వీటిని మాత్రం ఫ్రై చేస్తున్నాను. అలాగే నేను పావు కేజీ మిర్చి తీసుకున్నానండి, ఎండుమిర్చి, 2 ఎల్లిపాయలు తీసుకుంటున్నానండి. ఇవి 2 ఎల్లిగడ్డలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి, చల్లార్చాలి. బాగా ఫ్రై చేశాను చూడండి, మంచిగా దోరగా. అలాగే ఎండుమిర్చిని కూడా ఫ్రై చేశానండి. ఎండుమిర్చిని ఫ్రై చేసాక కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, లేకపోతే ఘాటు వస్తుంది, మాడిపోతుంది. కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసి వేయిస్తున్నానండి. ఎల్లిపాయ కారం అనేది మన దాంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది బాలింతలకు ఖచ్చితంగా పెడతారండి. నేను కూడా మా బాబు అప్పుడు దగ్గర దగ్గర 1 మంత్ 1.5 మంత్ దాకా డైలీ ఈ కారం అనేది తినేదానండి. ఎందుకంటే ఇది పెడితే తొందరగా స్టిచ్చెస్ అనేది మానుతుంది, తొందరగా క్యూర్ అవుతాము. ఆయిల్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఎవరి ఇంట్లో అయినా ఖచ్చితంగా ఎల్లిపాయ కారం తింటారండి. మరి ప్లస్ మనకి ఇదేంటంటే ఇడ్లీలో కానీ అలాగే దోశలో కానీ వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. అలాగే వేడివేడి అన్నంలో ఏ కర్రీ లేనప్పుడు వేడివేడి అన్నంలో కొద్దిగా కారం వేసుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్బ్గా ఉంటుందండి. నెయ్యి తినని వాళ్ళు వేడి నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఆ విధంగా నేను ఖచ్చితంగా తిన్నానండి 2 మంత్స్ దాకా. మా పాప అప్పుడు తినలేదు కానీ బాబు అప్పుడైతే ఖచ్చితంగా పెట్టారండి కారం కారం అని. చింతపండు నేను యాడ్ చేస్తున్నానండి, కారం అనేది ఎక్కువ అవ్వకుండా. మీకు వద్దనిపిస్తే మీరు స్కిప్ చేయండి, నేను మాత్రం వేస్తాను. ఎందుకంటే ఈ చింతపండు ఉండడం వల్ల కొంచెం పులుపుదనం వస్తుంది, అలాగే ఎల్లిపాయ కారం అనేది పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసి చల్లార్చానండి. రెండింటిని చల్లారాక అప్పుడు మనం మిక్సీ చేసుకోవాలండి, ఎందుకంటే చల్లారితే ఈజీగా ఉంటుంది మిక్సీ చేసుకోవడానికి. సో ఈ విధంగా ఫ్రై అయితే అయిపోయాయండి. రెండు స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఇందాక మనం చల్లార్చిన కందిపప్పు మినప్పగుండు ఫ్రై దాన్ని మిక్సీలో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేశానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర నేను ఫ్రై చేయలేదండి, అలాగే వేసాను. వేసి మిక్సీ చేశాను చూడండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసి పెట్టానండి. పౌడర్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎల్లిపాయ కారం మాత్రం చాలా బాగా వచ్చింది, మెత్తగా అయింది చూడండి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ప్లేట్లో వేసి చల్లార్చాక అప్పుడు మనము ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి నిలువ ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం నిల్వ చేసుకునేటప్పుడు పొడి పొడి అంటే మీన్స్ డ్రైగా ఉన్న బాక్స్లలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అలాగే తడిగా ఉన్న చెంచాలు కానీ, తడిగా ఉన్న చేయి కానీ ఏది అందులో పెట్టకుండా ఉంటే పౌడర్ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా ఇప్పుడు దీన్ని చల్లార్చాక దీన్ని నేను మళ్ళీ బాక్స్లోకి స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ ఇడ్లీలోకి, దోశలోకి మనకి బాగుంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much.